హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాటి వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారండి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులైతే సాయంత్రం 3 గంటల నుంచి డబ్బులైతే జమ అవబోతున్నాయి. పదే పదే మనకైతే చెప్తున్నారండి, ఈ రైతులకు మాత్రమే డబ్బులైతే జమ అవుతున్నాయి. ఈ జిల్లాల వైజ్గా మనకైతే డబ్బులైతే రిలీజ్ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలోకి ఈ డబ్బులు అయితే జమ అవబోతున్నాయి, మొదటిగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది జమ చేస్తున్నారు, మొదటిగా ఎలా చేస్తే మన రైతుల ఖాతాలోకి అయితే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతుల గురించి అలాగే విద్యార్థుల గురించి అలాగే మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వీడియో చూసి వెంటనే నేను తెలియజేస్తాను. వీడియో చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే దగ్గర ఉంచుకోవాలని, మీ ఖాతాలోకి జమ అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అని చెప్తున్నారు. అర్హతల లిస్టు విడుదల చూసుకున్నట్లయితే అక్టోబర్ 17వ తేదీన వేస్తాము అని అయితే మనకు చెప్పారు. కానీ డిసెంబరు చివరి వారంలో కూడా మనకైతే వెయ్యలేదు. జనవరి 15వ తేదీ నుంచి 18వ విడత వెయ్యని వాళ్ళకు కూడా 19వ విడత రెండు కలుపుకొని కూడా రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు జమ కావడం అయితే జరుగుతుంది. రైతులకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఈ డబ్బులు అనేవి నేరుగా డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ పథకానికి అర్హులవుతారని రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. రైతులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకు లింక్ చేసుకొని, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే ఫోన్ నంబర్ అనేది అప్డేట్ చేసుకొని ఆధార్ కార్డుకు లింక్ చేసుకోమని అయితే మనకు తెలియజేస్తున్నారు. ఎవరైతే రైతులు వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకు లింక్ చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ అయితే అనర్హులుగా గుర్తించి వాళ్ళనైతే తొలగిస్తారని, ఈ పథకం ద్వారా వాళ్ళకైతే డబ్బులు అయితే రావని చెప్పేసి మనకు తెలియజేస్తున్నారండి. కావున ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుకి లింక్ చేసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోమని అయితే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి కేవైసీ, ఎంపీసీ, ఆధార్ కార్డు, అలాగే అప్డేటెడ్ ఫోన్ నెంబర్, అలాగే త్వరలోనే ఈ డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని, ఎవరైతే రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళైతే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకొని వారి ఈ పథకాన్ని అయితే లభిస్తుంది అని అయితే వాళ్ళు క్లియర్గా అండ్ క్లారిటీగా తెలియచేస్తున్నారు. ఎవరైతే రైతులు రేషన్ కార్డు కలిగి ఉంటారో, అలాగే రైతులు వాళ్ళు వేసిన పంటలకు ఈ క్రాప్ అనేది చేసుకొని ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అయితే లభిస్తుంది అని అయితే తెలియచేస్తున్నారు.